Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. ప్రకాశం జిల్లా కొండపి ప్రభుత్వ హాస్పిటల్లో 25 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన స్కానింగ్ సెంటర్ను మంత్రి dola bala veeranjaneya swamy ప్రారంభించారు. గర్భిణీలు ప్రభుత్వ హాస్పిటల్లో కాన్పులు చేయించుకునేలా చర్యలు తీసుకున్న ఆశా వర్కర్లను మంత్రి అభినందించారు. వారికి ఒక్కో కాన్పుకు 1000 రూపాయల చొప్పున పారితోషికాన్ని అందజేశారు. అనంతరం సమావేశంలో మాట్లాడిన ఆయన, ఎవరైనా గుండె నొప్పితో హాస్పిటల్కు వస్తే 40,000 రూపాయల విలువ చేసి ఇంజెక్షన్ ఉచితంగా ఇస్తారని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఎవరైనా అనుమానాస్పదంగా మృతి చెందినట్లయితే కొండపి ప్రభుత్వ వైద్యశాలలోనే పోస్టుమార్టం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నెలల్లో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తుంది. నాయకులు చెప్తున్నా, పోస్ట్ మార్టం కొండేపు హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తారు. కందుకూరు, ఒంగోలు భువనవసరంలా ఎవరైనా అనుమానాస్పద మృతి చెందినప్పుడు పోస్ట్ మార్టం కొండేపులో చేస్తారు. మీ సిఐకి చెప్తున్నాను, ఎస్ఐ గారు ఇక్కడ పోస్ట్ మార్టం చేయాలి. ఇక్కడ జరుగుతుందంటే మేము చెప్పిన తర్వాత మీరు ఎక్కడ ఉన్నారో ఇక్కడ లేదని మీరు అంటున్నారు. మీరు ఇండియా ఇవ్వండి, ఇక్కడ పోస్ట్ మార్టం చేస్తారు. తర్వాత ఇంకోటి అతి ముఖ్యమైనది, నాయకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా గుండెల్లో నొప్పి, గుండె నొప్పి అని అనుమానం వస్తే నేరుగా ఈ హాస్పిటల్కి వస్తే ఈసీజీ తీసి వెంటనే నిమిషాల్లోనే ఒంగోలు పంపిస్తారు. అక్కడి నుంచి ఇది హార్ట్ అటాక్ అంటే 40,000 రూపాయలు ఇంజక్షన్ ఫ్రీగా చేస్తారు. మీరు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఏందని చెప్పేసి ఆడ ప్రైవేట్ వెళ్ళే లోపల దారిలో చాలామంది మరణిస్తున్నారు. మీరు నాయకులుగా మోటివేట్ చేయండి. మీరు మోటివేట్ చేసినందువల్ల ఆ ఇంజక్షన్లో ప్రాణాలు, నేను మన కనిగిరిలో చూశాను, అక్కడ 15 మంది వస్తే 10 ప్రాణాలు బతికాయి, 10 మంది బతికారు. ఈ హాస్పిటల్లో ఒకటి వచ్చింది, నాకు తెలిసి నేతారిపాలెం అనుకుంటాను, కట్టవారిపాలెము వచ్చారు, ముక్కోడిపాలెం వచ్చారు. ఆ టైం అనేది కూడా ఇవ్వాల. ఒక ఇంజక్షన్ నాకు తెలిసి ఒకటి ఇంకైనా వచ్చిందో తెలియదు, ఒకటే కదా. మీరు ఎవరైనా అనుమానంగా గుండె నొప్పి అంటే మంట కావచ్చు, ఆయాసం నొప్పి అని వస్తే పరీక్ష చేసి ఈసీజీ తీసి గుండె నొప్పి అనే పని అయితే, గుండె సంబంధించిన వ్యాధి అనే పని అయితే మనకి ఆ ఇంజక్షన్ చేస్తారు. చేసిన తర్వాత కండిషన్ స్టెబిలైజ్ చేసి ఒంగోలు పంపిస్తారు. దయచేసి దీన్ని సద్వినియోగపరచుకోండి. బయట కూడా దీని పేరు స్టెమీ అంటారు. ఇది ముఖ్యమంత్రి గారు కూడా మీటింగ్లో చెబుతున్నారు. వీటన్నిటి వల్ల ప్రాణాలు కాపాడుకోవాలి అనేది మన ప్రభుత్వ లక్ష్యం. వైద్యులు కూడా కంకణబద్దులై ఉన్నారు.
For more updates, please subscribe Dhootha Media.